the school then we are thankful to you then come to attend this program actually we are conducting this program for the purpose of improving the communication skills and uh, how to convince the people when they are doing the business the main reason for this actually then most of that uh, total world is run by that uh, businessmen then like uh, in us then uh, elon musk is the it means uh, uh, most earning person and uh, comes to India, Adani and Ammani the people But every business is a not a successful business Then uh, what are the difficulties are there during the time of when they are doing the business And how to earn the money And the children must be know the value of that money Now that's why then we are conducting this program And uh, we are established the 75 schools in our school And most of the children they are participated in this program and uh, we are—it means uh, we are thankful to our management. They are provided everything. Then whatever it may be the requirements for this school, and uh, it means we need to develop that. Especially then how to speak with the people, and how to develop the character. Then uh, it means along with that in most of that uh, iams then they are developing the business people. But from that childhood, then uh, how to do the business? If there is any difficulties are there, how to face it? Then for that purpose, then we establish this one, and most important thing is when there is a picture, then after one and a half hour there is a break. But in the total education e education year, then we are didn't given any break, and we are a hectic uh, schedule it is present. They are facing the too much of stress. Then uh, to mean to overcome the stress, now then uh, we given a small interval for the children for these three days of time. అండ్ దే ఆర్ డెవలపింగ్ దేర్ కమ్యూనికేషన్ స్కిల్స్ దెన్ ఎలాంగ్ విత్ దాట్ దెన్ ఇట్ మీన్స్ దే నో ఎవ్రీథింగ్ ఇట్ ఈస్ దెన్ హౌ టు గెట్ ద మనీ దెన్ దే నో ద వాల్యూ ఆఫ్ దట్ మనీ నా డ్యూరింగ్ ద టైమ్ దెన్ ఇట్ మీన్స్ దే ఆర్ కాన్సన్ట్రేటింగ్ దెన్ ఆన్ ఎవ్రీ పార్ట్ ఆఫ్ అవర్ ఇట్ మీన్స్ డ్యూరింగ్ దర్ లైఫ్ ఈరోజు నవంబర్ ముప్పై తారీఖు రోజు మేము మహతీ బజార్ అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని స్టూడెంట్స్ ద్వారా తీసుకురావటం అనేటటువంటిది జరిగింది అసలు ఈ స్కూల్ యొక్క ఉద్దేశం కానీ ఈ మహతీ బజార్ యొక్క ఉద్దేశం ఏంటంటే అనేక రకాలైనటువంటి స్కూళ్ళు ఉంటాయి ఇంటర్నేషనల్ స్కూల్స్ అని కార్పొరేట్ స్కూల్స్ అని మామూలుగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి స్కూళ్ళు డిస్టిక్ లెవెల్లో ఉండేటటువంటి స్కూళ్ళు ఈ అన్ని రకాల స్కూళ్ళల్లో కూడా ఒక దాంట్లోనేమో కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి ఒక కార్పొరేట్ స్కూల్స్కి అనేటటువంటిది పోయినప్పుడు ఐఐటి నీట్ మాత్రమే ఉంటుంది ఒక గ్రామీణ స్థాయి స్కూల్లోకి వెళ్ళినప్పుడు స్పోర్ట్స్కు మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది ఒక డిస్టిక్ లెవెల్ స్కూల్స్కి పోతే ఆల్ సబ్జెక్ట్స్కి ఇంపార్టెన్స్ అనేటటువంటిది ఉంటుంది వీటి ఒక దగ్గర చేరుస్తే ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది ఒకటి ఆలోచించి మేము అంటే ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ నుంచి మొదలు పెట్టుకుంటే అన్ని కరిక్యులర్ యాక్టివిటీస్ కానీ గేమ్స్ అండ్ స్పోర్ట్స్తో సహా అదేవిధంగా ఐఐటి నీట్ ఫౌండేషన్ ఇవన్నిటిని కూడా ఒక దగ్గర చేర్చాలి అనేటటువంటి ఉద్దేశంతో మాతి ద స్కూల్ అనేటటువంటిది మేము ఏర్పాటు చేయటం అనేటటువంటిది జరిగింది ఇంకా జనరల్గా తెలంగాణలో కానీ భారతదేశంలో ఉండేటటువంటి స్కూల్స్లో కానీ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు ఫుడ్ ఫెస్ట్ అని లేకపోతే చిల్డ్రన్స్ డే అని అన్ని రకరకాలుగా చేపడుతుంటారు కానీ ఈ బిజినెస్ అనేటటువంటిది బిజినెస్ స్కిల్స్ పిల్లల్లో డెవలప్ చేయాలనేటటువంటి కాన్సెప్ట్ను మేము తీసుకోవడం జరిగింది కారణం ఏంటంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఏ దేశాలలో అయినా సరే బిజినెస్ మ్యాగ్నెట్స్ ఏది చెప్తే అదే మాత్రమే ఆ ప్రపంచంలో ఉండేటటువంటి దేశాల్లో అది నడుస్తూ ఉంటుంది పొలిటీషియన్స్ కంటే ఎక్కువ కూడా కాబట్టి పిల్లల్లో ఎడ్యుకేషన్తో పాటు కోకరికులర్ యాక్టివిటీస్తో పాటు ఈ బిజినెస్ స్కిల్స్ను డెవలప్ చేయాలనేటటువంటిది మా యొక్క ఉద్దేశం మహతి విద్యాలయ స్కూల్లో ఈరోజు స్టూడెంట్స్ది మహతి బజార్ అని పెట్టారు సో దట్ ఒక్కొక్క పిల్లలు వాళ్లకు నచ్చిన ప్రోడక్ట్స్ని సేలింగ్కి పెట్టారు సో దట్ వాళ్ళకి ప్రెజెంటేషన్ స్కిల్స్ కానీ పబ్లిక్తోని మూమెంట్ ఎలా ఉండాలి ఎంటర్ప్రీనియర్ స్కిల్స్ అవన్నీ నేర్చుకోవడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది చాలామంది పిల్లలు ఫుడ్ ప్రోడక్ట్స్ కూరగాయలు ప్లాంట్స్ పర్ఫ్యూమ్స్ వాచెస్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ని సేల్ చేస్తున్నారు పేరెంట్స్ కూడా చాలామంది ఈరోజు వచ్చారు సో వాళ్ళ పిల్లల్ని ఇట్లా డిఫరెంట్ రోల్లో చూడడం ఒక పేరెంట్స్గా మాకు కూడా కొంచెం సంతోషంగా ఉంది వాళ్ళకి మెయిన్ ప్రెజెంటేషన్ స్కిల్స్ కానీ ఎంటర్ప్రీన్యర్ స్కిల్స్ కానీ అవన్నీ డెవలప్ అవుతాయి వాళ్ళలో కూడా కొంచెం చేంజ్ రెగ్యులర్గా ఎగ్జామ్స్ స్కూలు అకాడమిక్స్ కాకుండా కొంచెం ఇట్లా చేంజ్ ఉండేసరికి వాళ్ళకి వాళ్ళకు కూడా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది కొంచెం మనీ అర్నింగ్ పాకెట్ మనీ లాగా కూడా ఉపయోగపడుతుంది వికాసం అంటే రెగ్యులర్ అకాడమిక్స్లో ఉండే వాటికంటే కూడా ఈ మధ్య కాలంలో పిల్లలు చిన్న రిమోట్ ఇవ్వలేదని సూయిసైడ్ పాకెట్ మనీ ఇవ్వలేదని సూయిసైడ్ అది ఒక రకము సుయిసైడ్స్ ఒక రకము హత్యలు చేయడం కూడా ఈ మధ్య కాలంలో స్కూల్ లైఫ్లోనే కాలేజ్ లైఫ్లోనే చాలా చిన్న చిన్న పిల్లలు సిస్టర్స్ని మదర్స్ని చంపడం అనేది ఈ మధ్య చాలా చూస్తున్నాము అకాడమిక్స్లో ఉండేవి ఎప్పటికీ ఉంటూనే ఉంటాయి అవి కాకుండా ఎథిక్స్ ఎథిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఎడ్యుకేషన్ సిస్టంలో ఇంకా చాలా డెవలప్మెంట్స్ జరగాలని పేరెంట్స్గా కోరుకుంటున్నాము ఇప్పుడు పేరెంట్స్ కూడా ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి లేదు మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు జాబ్ న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఇంతకుముందు అంటే అమ్మమ్మలు తాతయ్యలు నానమ్మలు ఇంట్లో ఉండేవాళ్ళు జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి కాబట్టి పేరెంట్స్ ఒకవేళ బిజీ ఉన్నా వాళ్ళు టీచ్ చేయగలిగేవాళ్ళు పిల్లలకి ఆ కథలు మారల్ స్టోరీస్ అవన్నీ చెప్పి ఈ మధ్య కాలంలో న్యూక్లియర్ ఫ్యామిలీస్ మదర్ ఫాదర్ ఇద్దరు జాబ్కి వెళ్ళిపోవడం వల్ల పిల్లలు పేరెంట్స్తో స్పెండ్ చేసే టైం చాలా తక్కువ టీచర్స్తోని స్కూల్స్లో ట్యూషన్లో స్పెండ్ చేసే టైం ఎక్కువ సో పేరెంట్స్కి ఎంత ఉంటుందో టీచర్స్ని కూడా వాళ్ళు చాలా అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి టీచర్స్ పేరెంట్స్ చెప్పిన దానికంటే టీచర్స్ చెప్పిన దాని మీద ఎక్కువ వాళ్ళకి నమ్మకం ఉంటుంది సో టీచర్స్ ఎక్కువ ఎథిక్స్ అకాడమిక్స్తో పాటు ఎథిక్స్ కానీ మారల్ వాల్యూస్ కానీ ఇట్లాంటివి కూడా టీచర్సే బాగుంటుందని అట్లా మన అకాడమిక్స్లో కూడా కొంచెం చేంజెస్ వస్తే బాగుంటుందని నా ఆలోచన అంటే ఏంటి అంటే వీళ్ళకి నార్మల్లీ వీళ్ళకి థియరీ ప్రాక్టికల్ మాత్రమే తెలుసు మన పిల్లల్ని బయటికి వెళ్ళేసి షాప్కి వెళ్ళి ఏమైనా తీసుకురారా అంటే ఎంత అయ్యాలి బిజినెస్ ప్రైస్ అంటే ఏంటి తెలియదు ఎంత చేంజ్ రావాలి ఎంత చేంజ్ అంటే పోదు ఈ ఇది మంచి ప్లాట్ఫామ్ పిల్లలకి బిజినెస్ అంటే ఏంటి ఎలా మాట్లాడాలి ఎంత కమితే మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది మార్జిన్ ఎంత అనేది వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఒకటి మనకి చాలా ఉపయోగపడుతుంది మేజర్గా పిల్లలకి అసలు చదువుతారు క్లాస్ వేస్తే నైంటీ పర్సెంట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వస్తుంటాయి కానీ తీర వేస్తే మార్కెట్ ఛాబ్కి వెళ్ళి ఒకటి తీసుకురావాలంటే తెలీదు ఒక కమ్యూనికేషన్ రాదు ఎవరితో మాట్లాడాలి ఎట్లా మాట్లాడాలి ఎట్లా మనం దాని దాని గురించి వస్తువును ఎట్లా గ్రహించాలి అనేది వాళ్ళకు ఏ మాత్రం ఐడియా లేదు ఇదొక అంటే స్కూల్ వాళ్ళు కండక్ట్ చేసింది ఒక చాలా మంచి ప్లాట్ఫామ్ దీనివల్ల వీళ్ళకి ఒక ఐడియా వస్తుంది ఏంటంటే మనం మార్కెట్ ఎట్లా వెళ్ళాలి వస్తువును ఎలా కొనాలి వస్తుని ఎలా గ్రహించాలి అనే దాంతోపాటు వీళ్ళొక ఫ్యూచర్లో వీళ్ళొక ఒకవేళ వీళ్ళు జాబ్స్ రాకపోయినా నెక్స్ట్ మనకి జాబ్స్ లేవు ఎంటర్ప్రీనర్గా చేయాలనుకుంటే వీళ్ళకొక మంచి ప్లాట్ఫామ్ అని నేను అనుకుంటున్నాను ఇవన్నీ కూడా మేము మా పొలంలో నుంచి పండించి ఇక్కడ తీసుకొచ్చాము అన్నీ మా దగ్గర క్యారెట్ బీట్రూట్ క్యారెట్ బీట్రూట్ లేడీస్ ఫింగర్ టమాటో అవన్నీ కూడా మా పొలంలో నుంచి తీసుకొచ్చాము ఆర్ ఫ్రమ్ మహదీ ద స్కూల్ మైనేమి సహస్ర ఐఎమ్ ఫ్రమ్ ఫిఫ్త్ గ్రేడ్ మహదీ స్కూల్లో జరిగిన ఇన్ని ఘనఘ ఘనంగా ప్రోగ్రాంలు ఏ స్కూల్లో నాకు తెలిసినంత భారతదేశంలో ఎంత ఘన ఇంత ఘనంగా ఏ స్కూల్లో జరగలేవు కానీ దీంట్లో ఈ స్కూల్లో ఇంతే కాదు లైబ్రరీస్ ల్యాబ్స్ అన్నీ ఉంటాయి డిజిటల్ బోర్డ్స్లో సహాయం చేస్తూ అందరికీ క్లియర్గా చెప్తున్నారు మేడం వాళ్ళు పేరు వెంకట సాయి నేను నా మై నేమ్ ఇస్ వెంకట్ సాయి ఐఆమ్ స్టడింగ్ ఇన్ ఫోర్త్ క్లాస్ మై మాకు మహతి స్కూల్లో ఒక మహతి బజార్ అని పెట్టారు దానిలో మేము బిజినెస్ అని సంపాదించుకుంటున్నాము మాకు ఒక్క రూపాయి కోసం ఎంత కష్టపడాలో ఈరోజు తెలిసింది మా నాన్న వాళ్ళు ఒక్క రూపాయి కోసం ఎంత ఆడతారో మాకు తెలిసింది మొత్తం ఇరవై నాలుగు గంటలు నిలబడి అమ్మాలి బిజినెస్ చేయాలని తెలిసింది ఈ మాతి స్కూల్ మేనేజ్మెంట్ టీచర్స్ ఇది ఐడియా వచ్చిన వాళ్ళందరికీ థ్యాంక్ యూ ఎవ్రీవన్ వెల్కమ్ టు మహాతి బజార్ నా స్టాల్ వీఆర్ సెల్లింగ్ పర్ఫ్యూమ్స్ వాచెస్ కిచెన్స్ సన్ గ్లాసెస్ అండ్ రింగ్స్ బిజినెస్ స్కిల్ బికాస్ వీఆర్ గెటింగ్ సో మచ్ ఎక్స్పీరియన్స్ ఇన్ దిస్ बिकॉज पेरंट्स आर कमी इन दिस अँड वी आर गेटिंग एक्सपीरियंस हाऊ टू सेल द ऐटम इट वील बी वेरी यूजफुल फॉर एंटरप्रिनर्स टू बिकम अँड एंटरप्रिनर माय नेम इस अश्वि वेलकम टू महाती बजार टुडे वी आर सेलिंग वॉचेस स्पेस सन ग्लासेस अँड किचन्स बाय दिस महाती बाजार वी आर लर्निंग अबाउट हाऊ टू डू द बिजनेस अँड इट इज यूजफुल टू बिकम एंटरप्रिनर